జాతీయ జునియర్- సీనియర్ సీ- స్ధాయి యోగాసన స్పోర్ట్స్ ఛాంపియన్షిప్-పోటీలు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఒకటవ తేదీ వరకు విజయవాడ బీబీ సిద్ధార్థ కాలేజీలో నిర్వహించనున్నట్లు యోగాసన sports association of N T R district గౌరవ అధ్యక్షులు గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ తెలిపారు. కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులతో కలిసి రామకృష్ణ పోటీలకు సంబంధించి పోస్టర్ను ఆవిష్కరించారు. పోటీల వివరాలను వెల్లడించిన గొట్టిపాటి యోగా ఆరోగ్యానికే కాదు ఒక క్రీడగా ప్రవేశపెట్టి దీన్ని చిన్న వయసు నుంచే నేర్పించాలని అభిప్రాయపడ్డారు.
ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఆరు సంవత్సరాలుగా యోగా మీద వివి రాష్ట్ర స్థాయిలో వివిధ కార్యక్రమాలను నిర్వర్తిస్తా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కమిటీలని, జిల్లా కమిటీల నుంచి అక్కడ ఈ జరిగినటువంటి పోటీలు అంటే జనరల్గా యోగా అంటే చాలామందికి ఉన్నటువంటి అవగాహన ఏంటంటే ఒక ఆరోగ్యం కోసమో లేదంటే ఒక ఆధ్యాత్మిక చింతన కోసమో చేసుకునేటువంటి కార్యక్రమంగా మాత్రమే చూస్తా ఏదో కొన్ని ఆసనాలు చేసుకుంటా ఉండి ఏదో ప్రాణాయామం లేదా ఇట్లా చేసుకుంటా ఉండేది యోగాగా చాలామందికి తెలిసినటువంటిది, పరిచయం ఉన్నటువంటిది చాలా కాలంగా. కానీ ఈరోజు ఈ యోగాసనాకి ఒక సిలబస్ను తీసుకొచ్చి యోగాసన భారత్ ఆ రోజు యోగాసన భారత్కి నేషనల్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడు ఉన్నటువంటి బాబా రామ్దేవ్ గారు దీనికి సంబంధించినటువంటి ఒక సిలబస్ను తీసుకొచ్చి దే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకి, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి ఒక కమిటీలని ఈ విధంగా ఏర్పాటు చేసి ఆ సిలబస్ని విద్యార్థిని విద్యార్థులకు కూడా అందించడం, పెద్దవాళ్ళకే కాకుండా అందరికీ అందించుతా ఏ స్థాయిలో ఉన్నటువంటి వారినైనా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి అరవై సంవత్సరాల వరకు కూడా ఈ యోగాసన కాంపిటీషన్స్లో పాలు పంచుకునే విధంగా వివిధ రకాలుగా ఈ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మీ అందరూ కూడా నాకు చాలా కాలంగా సుపరిచిత మిత్రులే కాకుండా ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా మీరు చూ చూపించవలసినటువంటి అవసరం కూడా ప్రజలకు ఉంది. ఎందుకు ఈ విషయాన్ని మీ దృష్టిలో పెడతా ఉన్నానంటే మన కలెక్టర్ గారు జిల్లా పోటీలు జరిగినప్పుడు వచ్చారు. వచ్చి యోగాసన అంటే అలాగే నెట్టెం రఘురామ్ గారు కూడా వచ్చారు. వారు చెప్పారు, అంటే వారే కాదు చాలామంది చూసిన వాళ్ళు యోగాసన అంటే ఏదో యోగాసనాలు అంటే మనం రోజువారీ చూసేటువంటి యోగాసనాలుగా ఉంటాయి అనుకుంటారు. కానీ సిలబస్ ఉంటుంది, దీనికి ప్రత్యేకంగా తర్ఫీదు ఇచ్చినటువంటి ట్రైనింగ్ ఇచ్చిన జడ్జెస్ ఉంటారు. వాళ్ళందరి యొక్క కనుసనలు అదంతా కూడా యోగాసన భారత్ నేషనల్ ఈవెంట్ కాబట్టి అక్కడ నుంచి వచ్చి వాళ్ళు మార్కులు వేస్తారు. వాళ్ళు నడిచేటువంటి దానికి, ఆసనం వేసేటువంటి దానికి, వాళ్ళ ముఖ కవలికలకి వాళ్ళు ఏ విధంగా ఉన్నారు అనేది ఒక ప్రత్యేకమైనటువంటి దీనికి ఉంది. ఇది సాయి యొక్క అనుబంధం, అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా యొక్క అనుబంధం. అదేవిధంగా sports authority of A P SAAP కూడా ఈ యొక్క అసోసియేషన్ని వారి గుర్తింపవటానికి జరి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ విధంగా నేషనల్ లెవెల్లో ఇది అన్ని రకాలైనటువంటి స్పోర్ట్స్కి సంబంధించినటువంటివి కూడా ఉంది. ఎందుకు ఇదంతా మీకు పరిచయం చేస్తా ఉన్నానంటే జనరల్గా స్పోర్ట్స్ సంబంధించినటువంటిది యోగాసన అనగానే మనం రోజువారీ చేసేటువంటి యోగాసనాలు మన దృష్టిలో ఉంటాయి. యోగాసన కాంపిటీషన్స్ లేదా యోగాసన పోటీలో చాలామంది నిర్వహిస్తూ ఉంటారు. దానికి భిన్నమైంది ఇది.
కాబట్టి ఒక్కసారి ఈ ఇక్కడ ఉన్నటువంటి పెద్ద విజయవాడ ఉత్సవం జరుగుతూ ఉంది పెద్ద ఎత్తున. విజయవాడ ఉత్సవంలో భాగంగా దీన్ని ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహించేటువంటి అవకాశం కూడా లభించింది. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ మరి వచ్చేటువంటిది ఇరవై ఎనిమిదవ తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఒకటో తారీఖు స- సాయంత్రం ఏడు గంటల వరకు, అంటే నాలుగు రోజుల పాటు ఈ కాంపిటీషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుంచి మనకి సుమారుగా ఒక వెయ్యి పదిహేను వందల మంది పదిహేను వందల మంది దాకా ఎవరన్నా కానీ, గెస్టులు కానీ, పార్టిసిపెంట్స్ కానీ, మేనేజర్స్గా వచ్చేవాడు కానీ వస్తారు.
National Championship of the Sports Federation Yogasana Bharat, the sixth junior and senior C category we are being uh, conducting over here. We are having six uh, age categories. So here the junior, the fourteen plus to eighteen years, and then uh, senior C, forty plus to fifty-five years of uh, age category athletes will be taking part. We are having twelve events. The first time it is happening over here. Uh, there will be seven individual events, two pair events, and two group events. So total twelve events uh, will be conducted over here. And really thrilled to see the local body, the state association. They have uh, uh, the way the arrangement has been done, fantastic organization, and we'll be looking forward for the next five days a thrilling championship, and we'll be getting very fantastic results. Uh, thank you.